తెలుగు సినిమా ఇండస్ట్రీలో కాపుకులం హీరో హీరోయిన్ల లిస్టు చూస్తే చాలా పెద్దగానే ఉంది ముందుగా మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ అల్లు రామలింగయ్య అల్లు అరవింద్ ఫ్యామిలీ హీరోయిన్ మహానటి సావిత్రి లెజెండరీ ఎస్వి రంగారావు నట సార్వభౌమ కైకాల సత్యనారాయణ సీనియర్ యాక్టర్ చలం సీనియర్ విలన్ రాజనాల टीवी एंकर देवी नागब्ली डायरेक्टर दासरी कोडी रामकृष्ण डायरेक्टर वीवी विनायक डायरेक्टर शेखर कमुला, डायरेक्टर कमुलाइरेक्टर् रमेश, डायरेक्टर कृष्णवंशी डायरेक्टर सुकुमार డైరెక్టర్ బుచ్చిబాబు డైరెక్టర్ సంపత్ నంది డైరెక్టర్ రవిరాజా పినిశెట్టి డైరెక్టర్ బావి డైరెక్టర్ మారుతి డైరెక్టర్ శ్రీకాంత్ అడ్డాల డైరెక్టర్ గుణశేఖర్ డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్య డైరెక్టర్ చిన్ని కృష్ణ డైరెక్టర్ అడ్డాల చంటి హీరో ఆది పినిశెట్టి హీరో సందీప్ కిషన్ నాయుడు హీరో కమల్ కామరాజు హీరో శ్రీహరి ప్రొడ్యూసర్ బన్నీ వాసు ప్రొడ్యూసర్ సురేష్ కొండేటి ప్రొడ్యూసర్ ఏఎం రత్నం ప్రొడ్యూసర్ సి కళ్యాణ్ प्रोड्यूसर कुमार, म्यूजिक डायरेक्टर रमणा गोगुला, म्यूजिक डायरेक्टर देवीश्री प्रसाद म्यूजिक डायरेक्टर चक्री कॉमेडियन एम एस नारायण एक्टर ब्रह्माजी हीरो एक्टर सुधाकर नायडू, एक्टर याटर्द श्रीराम యాక్టర్ రాజీవ్ కనకాల హీరో సురేష్ కమెడియన్ పృథ్వీ ఆర్టిస్ట్ ఆర్జే సూర్య కమెడియన్ రంగస్థలం మహేష్ లిరిక్స్ అనంత శ్రీరామ్ ప్రొడ్యూసర్ హరిరామ జోగయ్య కెమెరామెన్ చోటాకే నాయుడు మొఘల్ రేకులు సీరియల్ హీరో సాగర్ నాయుడు सीरियल आर्टिस्ट अच्युत हीरो हीरोट नवीन हीरो सत्यदेव जोगी नायडू, सीरियल आर्टिस्ट बिग बॉस फिल्म फेमस मानस हीरोइन हीरोइन कन्नाम्बा, हीरो शांता कुमारी हीरोइन देविका హీరోయిన్ రాజశ్రీ హీరోయిన్ కృష్ణవేణి హీరోయిన్ రాధిక హీరోయిన్ రంభ హీరోయిన్ స్నేహ హీరోయిన్ సంగీత హీరోయిన్ మాధవీలత కమెడియన్ హేమ సీనియర్ నటి అన్నపూర్ణ అమ్మ కాపు హీరోయిన్ రమ్యకృష్ణ భర్త కృష్ణవంశీ కాపు యాంకర్ సుమ భర్త రాజీవ్ కనకాల కాపు సీరియల్ డైరెక్టర్ మంజులా నాయుడు హీరోయిన్ జీవిత మున్నూరు కాపు ఆర్టిస్ట్ సురేఖ వాణి సెవెన్ జీ బృందావన్ కాలనీ హీరో రవికృష్ణ